megastar Chiranjeevi తన కూతురు సుస్మిత కొణిదెల బ్యానర్ అయిన గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్లో ఒక సినిమా చేయాలనుకున్నారు. కళ్యాణ్ కృష్ణ కురసాల ఈ చిత్రానికి దర్శకుడిగా ఎంపికయ్యారు. బెజవాడ ప్రసన్న కుమార్ స్క్రిప్ట్ అందించారు. బ్రో డాడీ స్ఫూర్తితో ఈ స్క్రిప్ట్ని రెడీ చేశారు ప్రసన్న. తండ్రి కొడుకుల నడుమ సాగే మంచి హిలేరియస్ డ్రామా ఇది. సిద్ధు జొన్నలగడ్డ ఈ సినిమాలో చిరుకి కొడుకుగా చేస్తున్నట్టుగా సమాచారం. కానీ సిద్ధు జొన్నలగడ్డ డేట్స్ ఖాళీ లేకపోవడం, మధ్యలో చిరు భోళాశంకర్ కూడా ఫ్లాప్ అవడంతో ప్లానింగ్ అంతా మారిపోయింది. అందులో భాగంగా ఈ సినిమా కూడా ఆగిపోయింది. అయితే సిద్ధు జొన్నలగడ్డ నో చెప్పాక ఈ ప్రాజెక్ట్లోకి తేజాని కూడా అనుకున్నారట. సందీప్ కిషన్ ఈ విషయాన్ని రాయన్ సినిమా ప్రమోషన్లో చెప్పాడంటే చిరు తండ్రి పాత్రలో, తేజ సజ్జా కొడుకు పాత్రలో చేయాలి అన్నమాట. నైన్టీ ఎయిట్లో వచ్చిన చూడాలి ఉందిలో మీరు తండ్రి కొడుకులుగా కనిపించారు. అయితే తేజ ఇప్పుడు పెద్దవడమే కాదు, హీరో కూడా అయ్యారు. అందువల్ల ఈ కాంబో స్పెషల్గా ఉండేది. కానీ ఏం చేస్తాం, సినిమా ఆగిపోయింది. తర్వాత ఇంకా కొన్ని మార్పులు చేసి త్రినాథ్ రావు అలాగే రావు రమేష్, సందీప్ కిషన్ కాంబినేషన్లు రూపొందిస్తున్నారు. నిర్మాత రాజేష్ దండ నలభై శాతం షూటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ ప్రాజెక్ట్ గురించి నిజంగానే చాలా చాలా సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా తేజ సజ్జా మెగాస్టార్ Chiranjeeviకి సంబంధించిన కాంబినేషన్లో మరి ఈ సినిమా వస్తుందంటే నిజంగా చాలా ఎక్సైటింగ్ ఉండేది. కాకపోతే ప్రస్తుతం ఈ సినిమా మిస్ అయినట్టుగా అయితే చెప్తున్నారు. megastar Chiranjeevi గారికి సంబంధించినటువంటి సినిమా లిస్ట్లో ప్రస్తుతం vassishta దర్శకత్వంలో వస్తున్న vishwambhara సినిమా కోసం మెగాస్టార్ ఫుల్ ప్లాన్డ్గా అయితే ఉన్నారు. సో త్వరలోనే ఈ సినిమాకి సంబంధించి చిరు లీక్స్ ద్వారానే ఓ మంచి అప్డేట్ ఇవ్వడానికి మన మెగాస్టార్ సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం.